Director Teja తెరకెక్కించిన జయమ్ సినిమాతోనే nithin sadha ఇద్దరు తెలుగు తెరకు నటీనటులుగా పరిచయం కాగా అప్పట్లో జయమ్ సినిమా సృష్టించిన సంచలనం గురించి చెప్పనక్కర్లేదు. ఈ సినిమాలో sadha కంటే ముందు మరో హీరోయిన్ను ఫిక్స్ చేశారట. ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? మీరు ఊహించలేరు కూడా. ఆమె ఎవరో కాదు, అందాల యాంకరమ్మ reshmigoutam. nithin ఇటీవలే తమ్ముడు అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. కాగా nithin గతంలో రాబిన్హుడ్ అనే సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఓ టీవీ షోకు హాజరయ్యారు. ఆ షోకు రష్మి యాంకర్గా చేసింది. ఈ షోలో nithin తన మొదటి సినిమా జయమ్ గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నాడు. జయమ్ సినిమాకు రష్మితో కలిసి రిహార్సల్స్ చేశారట nithin. జయమ్ సినిమా కోసం దాదాపు తొంభై శాతం రష్మితోనే రిహార్సల్స్ చేశారట. కానీ ఏమైందో ఏమో కానీ చివరి నిమిషంలో హీరోయిన్ను మార్చేశారు. దాంతో రష్మి ప్లేస్లోకి sadha వచ్చిందని nithin చెప్పుకొచ్చాడు. ఇక జయమ్ సినిమా రష్మి ఖాతాలో పడి ఉంటే స్టార్ హీరోయిన్ రేంజ్కు వెళ్లేదని నెటిజన్స్ అభిమానులు కామెంట్స్ కూడా చేస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.